Welcome to Namitha News. శ్మశానాన్ని దురాక్రమణల నుండి కాపాడాలని తహశీల్దార్ కార్యాలయం ముందు సిపిఎం ఆందోళన. మండలంలో శ్మశాన స్థలాలు కాపాడాలని, కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు డిమాండ్ చేశారు. బుధవారం వేంపల్లి గ్రామ పరిధిలోని కన్నమడుగువారిపల్లి, దిగువ కొనకుంట్లవారిపల్లి, ఎగువ కొనకుంట్లవారిపల్లి గ్రామాలకు చెందిన ప్రజలు తమ శ్మశాన భూమిని కబ్జా చేయడాన్ని నిరసిస్తూ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. గ్రామస్తులు మాట్లాడుతూ తమ పూర్వీకుల నుండి తాము మేటిగడ్డ కాలువ నందు శ్మశానాన్ని ఏర్పాటు చేసుకుని చనిపోయిన వారిని అక్కడే సమాధి చేసుకుంటున్నామని, అయితే ఇటీవల కొంతమంది రియల్టర్లు శ్మశానానికి ఆనుకున్న ప్రైవేటు భూమిని కొనుగోలు చేసి ప్రభుత్వ స్థలాన్ని శ్మశానాన్ని ఆక్రమించుకుని దౌర్జన్యంగా కబ్జా చేశారని, శ్మశాన భూముల్ని అయినా ఉంచేందుకు చూడండి అంటూ తమ నిరసనను వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు. సిపిఎం జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు మాట్లాడుతూ రియల్టర్లు రెచ్చిపోయి ప్రభుత్వ స్థలాలు, శ్మశాన వాటికలు ఆక్రమించుకుంటున్న అధికారులు చోద్యం చూస్తున్నారని, ఇప్పటికైనా స్పందించి పూర్తి స్థాయిలో సర్వే చేసి ప్రభుత్వ స్థలాలను, శ్మశాన వాటికలను రక్షించాలని కోరారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్ బాబ్జీకి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు కృష్ణమూర్తి, గ్రామస్తులు రెడ్డప్ప, రాజన్న, రామ్మూర్తి, చంద్రశేఖర్, రవి, నారాయణ, నరసింహులు, సుధాకర్, నందిని, లక్ష్మీదేవి, రమణమ్మ తదితరులు పాల్గొన్నారు.
చర్యలు, కబ్జా చేస్తున్న వారిపై చర్యలు, శ్మశాన భూములు, వంక భూములు కబ్జా చేస్తున్న రియల్ ఎస్టేట్ వ్యాపారులపై చర్యలు అరికట్టాలి. రియల్ ఎస్టేట్ అక్రమ భూ ఆక్రమణలు అరికట్టాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారుల భూ ఆక్రమణలు అరికట్టాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారుల భూ ఆక్రమణలు.
గ్రామము టీడీపీ గ్రామ గ్రామ ఇన్ఛార్జ్ బి రాజానాయుడు మాట్లాడుతున్నాను. ఇంతకుముందు ప్రభుత్వానికి మేము వినిపించుకున్నాము, వెరిఫికేషన్ చేసినారు. దిగువ కోనంటపాలపల్లి, ఎగువ కోనంటపాలపల్లి, కనుమడికి వారిపల్లి ముందు ఎంఆర్ ఆఫీస్కు అర్జీ ఇచ్చినాము, కలెక్టర్కి అర్జీ ఇచ్చినాము, మండల సర్వేకి అర్జీ ఇచ్చినాము. ఏమి సర్వే చేసినారు. సర్వే చేసిన తర్వాత ఈ పక్క ఆ పక్క భూముల వారు, రియల్ ఎస్టేట్ వారు అందరూ కబ్జా చేసి భూమంతా ఆక్రమించుకున్నారు. ఏమి గోరీల మాన్యము అంటే మూడు పల్లెలకు చేరి ఏమి గోరీలు వేసుకునేదానికి, జ్ఞాపకార్థం ఉండేదానికి అదే మాన్యం ఉండేది. ఆ మాన్యం కూడా ప్రజలకు అందకుండా ఏమి రాజకీయ నాయకులు అందరూ పలుకుబడి చేసి ఏమి దీన్ని కబ్జా చేసి రియల్ ఎస్టేట్ వాళ్ళంతా ఆక్రమించుకొని ఏమి భూమి లేకుండా చేస్తున్నారు. మా ప్రజలకు, మా గ్రామస్తులకు అందరికీ చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఏమి ఇది దాదాపు సెవెన్ ఇయర్స్ నుంచి ఎవరూ పరిష్కారం చేయలేదు. మేమైతే దీని గురించి చాలా ఇబ్బంది పడుతున్నాము. ప్రజలు చాలా అవస్థలు పడుతున్నారు. దీన్ని న్యాయం చేయాలని మేము గవర్నమెంట్కు మేము సందాయించుకుంటున్నాము, ప్రభుత్వానికి సందాయించుకుంటున్నాము. విఆర్ఓ కానీ, ఏమి మండల సర్వేర్ కానీ, కలెక్టర్ ఆఫీస్ సార్ కానీ అందరికీ మా విన్నపించుకున్నాము. మా గోడు మీరు పరిష్కరించి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
వేంపల్లి రెవెన్యూ గ్రామం పరిధిలో ఉన్నటువంటి కన్నెమడుగు వారిపల్లి, దిగువ కొనగొండ్ల వారిపల్లి, ఎగువ కొనగొండ్ల వారిపల్లికి సంబంధించిన మూడు గ్రామాలు కలిపి వేంపల్లి రెవెన్యూ గ్రామంలోని ఒక వంక పొరం పోగుని ఎన్నో ఏండ్లుగా దాదాపు అరవై డెబ్బై సంవత్సరాలుగా శ్మశాన భూమిగా వాడుకుంటూ వినియోగించుకుంటున్నారు. ఆ ఊర్లలో ఎవరు చనిపోయినా అక్కడే ఖననం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ భూమి కూడా సరిపోక శవాల మీదనే మరింక శవాలను కూడా వేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఆ భూమి ఆ ఊర్లకి శ్మశాన భూమిని కల్పించి పెంచి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పి ప్రజలు కోరుతా ఉంటే, ఈ వంకగా ఉన్నటువంటి శ్మశాన భూమిని కూడా ఆ చుట్టుపక్కల వెంచరేసినటువంటి మదనపల్లి పట్టణానికి చెందినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు వెంచరేశారు. ఆ వెంచర్లోకి ఈ వంకను కలిపేశారు. అదే కాకుండా వేంపల్లి నుంచి తెట్టుకు ఎప్పుడో కాలిదారు ఉంది, ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి మూడు అడుగుల వెడల్పు మేరతో కాలిదారు ఉంది, దాన్ని కూడా కబ్జా చేశారు. పెద్ద వంక అని ఒక వంక ఉంది, దాన్ని కబ్జా చేశారు. మరో చిన్న వంక దాదాపు యాభై సెంట్ల దాకా చిన్న వంక ఒకటి ఉంది, దాన్ని కబ్జా చేశారు. మొత్తం ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వంకలు వాగులు ఏది వదలకుండా కబ్జా చేసేసి రియల్ ఎస్టేట్ ప్లాట్లుగా మార్చేసి అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో భాగంగానే ఈ ఉన్నటువంటి శ్మశాన భూమిని సమాధులను కూడా ధ్వంసం చేసి, ఎంత దుర్మార్గం అది కూడా. మా పెద్దలు కనీసం సంవత్సరానికి ఒకసారి అయినా ఇక్కడ ఉన్నారు అని చెప్పి గుర్తుపెట్టుకొని పూజించుకునేది రకరకాలుగా ఉన్నటువంటి దాన్ని కూడా లేకుండా ఈరోజు చేసినటువంటి ఈ రియల్ ఎస్టేట్ దుర్మార్గుల పైన చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ భూముల్ని కబ్జా చేస్తున్నటువంటి వారిపైన వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. అక్కడ ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా పరిరక్షించి ప్రభుత్వ భూములకు రక్షణ కల్పించి ఈ మూడు గ్రామాలకి కన్నెముడి వారిపల్లి, దిగువ కొనగొంట్ల వారిపల్లి, ఎగువ కొనగొంట్ల వారిపల్లికి సంబంధించినటువంటి శ్మశాన భూమిని కూడా కాపాడాలని సిపిఎం తరఫున కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ప్రజలందరినీ కూడా కలుపుకొని ఖచ్చితంగా దాన్ని బద్దలు కొట్టడానికి కూడా సిద్ధపడతాం. పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి వెనక పోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.